మన నెల్లూరు జిల్లా తడ మండలంలో ఆంధ్ర నుండి తమిళనాడు రాష్ట్రానికి అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనాన్ని సీజ్ చేశారు. ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం తడ వద్ద 27 ఎర్రచందనం దొంగలు ట్రక్ ఆటోలో వంకాయ లోడ్ మాటున తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. కడప నుండి తమిళనాడుకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న సమాచారం అందుకున్న తడ పోలీసులు అర్ధరాత్రి తడ జాతీయ రహదారిపై పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న తరుణంలో 10 లక్షల విలువ చేసే ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. మన నెల్లూరు జిల్లా తడ మండలంలో ఆంధ్ర నుండి తమిళనాడు రాష్ట్రానికి అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనాన్ని సీజ్ చేశారు. ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం తడ వద్ద 27 ఎర్రచందనం దొంగలు ట్రక్ ఆటోలో వంకాయ లోడ్ మాటున తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. కడప నుండి తమిళనాడుకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న సమాచారం అందుకున్న తడ పోలీసులు అర్ధరాత్రి తడ జాతీయ రహదారిపై పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న తరుణంలో 10 లక్షల విలువ చేసే ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు.